మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి ఏకువనే ఈ మాటలు తీసుకొని దేవుడు మీ వద్దకు వచ్చి ఉన్నాడు. మీ హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు దేవుని పిల్లారా. మీ హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండి ఈ మాటలు ఈరోజు మనకి వినిపిస్తున్నాడంటే మనం ఎంత ధన్యులమో తెలుసా? ఆయన మాటలు వినటానికి మనకు అవకాశం పుట్టిస్తున్నాడంటే నిజంగా ఎంత అదృష్టవంతులమే దేవుని పిల్లల. మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకోగలిగితే లూకా సువార్త 19వ అధ్యాయము 43వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ప్రభు నిన్ను దర్శించిన కాలమున నీవెరుగుకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుగట్టి ముట్టడి వేసిరి అన్నాడు. అంటే ప్రభు నిన్ను దర్శించిన కాలం అంటే ప్రభు దేవుడు ఉదయమే ఉదయం చెప్తున్నా, ఉదయమనే హృదయం వెలిగింపు అనే మాటతో నేను దర్శించాలనుకున్నాడు. 5 గంటలకే. ఏమంటే 5 గంటలకే నేను దర్శించాలని ప్రభు మాటలు నీ దగ్గరకు వచ్చినాయి. నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు అడుగుదిద్ది పనంతా చేసుకున్నాక ఆ తర్వాత కూర్చొని తీరిగ్గా వాక్యం విందాం అనుకుంటున్నావు, అంతే కదండి. ప్రభు మాటలు ఎప్పుడు విందాం అనుకుంటాం? లెగవంగానే ఈరోజు ఇదిగో దైవజనురాలు కూర్చొని మాటలు చెప్తుంది, ఆమె కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. ప్రభు ఈ దినం వాగ్దానపూర్వకంగా ఏ మాట నాతో మాట్లాడాలనుకున్నాడో ఆ మాటలు నేను విని నా చెవులో పెట్టుకొని దుష్టుని నా ఎందు నుంచి దూరపరచుకోవాలని ఒక ఆలోచన ఉంటుందండి. మనమేం అడవుడిగా లెగిసి ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే దేవుని మాటలు తీరిగ్గా ఉన్నప్పుడు మనం చేద్దాం అంటున్నాడు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు? ప్రభు నిన్ను ఉదయమేనే దర్శించాలనుకున్నాడు. నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడు వద్దు, ఇప్పుడు ప్రస్తుతానికి దుష్టుని లోపలికి రానిద్దాం. ఈ లోపాడు కట్టులు కట్టి ముట్టడేసిన తర్వాత అప్పుడు వాక్యం తెరిచి ప్రభువా అంట. ఉపయోగం ఉందా చెప్పండి? ఆయన ఏకునే నీ హృదయాన్ని వెలిగించాలనుకున్నాడు, నిన్ను దర్శించాలనుకున్నాడు. దుష్టుడు ముట్టడి వేసి ఏమంటే గట్టు కట్టక మునిపే నిన్ను దర్శించాలనుకున్నావు. నువ్వేం చేస్తావో ప్రభువుని గురించి తర్వాత ఆలోచిద్దాం. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు? ప్రభు నిన్ను దర్శించు కాలమున నువ్వు ఎరుగుకుంటేవి గనుక శత్రువులు నీ చుట్టూ గట్టుగట్టి ముట్టడి వేసిరి అని రాయబడింది దేవుని పిల్లలు. కనుక నిజంగా నీ హృదయం నాకు అన్నాడు దేవుడు. నువ్వు ఏకువనే లెగవంగానే నిజంగా ఈ మాటలు ఆన్ చేసి నువ్వు విన్నప్పుడు నువ్వు నీ హృదయం ఎవరికి ఇచ్చావు? దేవుడికి ఇచ్చావు. ఏమంటే దర్శించాడు, నేను పొద్దున 5ంటికి దర్శించాలనుకున్నాడు. మరి నువ్వు ఆ హృదయం ఇవ్వగలుగుతున్నావా?
దుష్టుడు గట్టు వేసి ముట్టడి వేయకుండా నీ కుటుంబానికి నిన్ను నిజంగా ఆ వాక్యం విన్నాక ఆ ప్రార్థనలో ఏకీపిస్తే ఎంత అద్భుత రీతిగా మన జీవితం ఉంటుంది దేవుని పిల్లారా. అది ఒక్కరోజు రెండు రోజులు కాదు దేవుని పిల్లారా, బ్రతుకు దినములను నువ్వు చేయగలిగితే ప్రభువు నిన్ను దర్శించిన కాలంలో నువ్వు ఆయన కోసం కనిపెట్టుకొని ఉండగలగల. కనిపెట్టుకుంటే దుష్టుడు ముట్టడి వేయడు, గట్టు కట్టడు. కనుక మన కుటుంబం క్షేమంగా ఉంటుంది. కనుక ఏకుని మొదటి స్థానం దేవుడికి ఇచ్చేవారుగా మనం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, అయ్యా నువ్వు 5 గంటలకల్లా ప్రతి మనిషిని వాక్యము ద్వారా దర్శించి వెలిగించాలనుకుంటున్నావు తండ్రి. అయ్యా నువ్వు వాళ్ళను దర్శించిన కాలంలో వాళ్ళు నిన్ను నా తండ్రి చేర్చుకునేవారుగా ఉండినట్లు కృప చూపమని, ఎవరు గృహము చుట్టూ ఏ వ్యక్తి చుట్టూ దుష్టుడు గట్టు కట్టకుండా ముట్టడి వేయకుండా నీ కంచా కాపుదల బిడ్డలకు అనుగరించి సహాయం చేయమని, నీ కృపలో బిడ్డలను జీవింపచేసే ఆరోగ్యం నీయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.